హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను uday bhasker. Friends, ఇవాళ మనకు వచ్చేసి అశోక్ అన్న డైరీ ఫామ్ కాడ ఉన్నానమాట. మనకు వచ్చేసి మార్నింగ్ పొద్దున్న వచ్చేసి 5-4 గంటలకు అట్లా ఆవులు అయితే ఇక్కడ లోడ్ అయితే దిగినాయి అనమాట. మనకు వచ్చేసి ఇప్పుడు మనకు 50,000, ఇప్పుడు 60,000 నుంచి 1,10,000 వరకు అయితే ఇక్కడ ఆవులు ఉన్నాయన్నమాట. మనకు వచ్చేసి చూసినారు కదా, మొత్తానికి అయితే అన్న మాటలో కనుక్కొని ఎట్లెట్లా రేట్లు ఉన్నాయని చెప్పేసి అన్న మాటలోనే కనుక్కుందాం. నేను అయితే 50 నుంచి 1,00,000 వరకు అయితే అనుకుంటున్నా. ఒకసారి అయితే అన్న మాటల్లోనే కనుక్కుందాం. రెడీ ఫ్రెండ్స్, ఇక్కడ మనకు వచ్చేసి ఇప్పుడు డైరీ ఫామ్కి వచ్చిన అన్న మాటల్లో కనుక్కుందాం. అన్న, ఏం డైరీ ఫామ్ అనేది?
Akshaya dairy farm.
Okay, మనకు వచ్చేసి ఇప్పుడు మార్నింగ్ ఎన్ని ఆవులు దిగినాయనా?
10 ఆవులు దిగినాయి, 2 ఆవులు వెళ్ళిపోయినాయి, అమ్మేసిన.
ఓకే ఓకే.
8 ఆవులు ఉన్నాయి.
ఇప్పుడు దీంట్లో ఏమైనా బుక్ అయినా?
బుక్ అయినాయి అంటే 3 బుక్ అయినాయి.
ఓకే, మనకు వచ్చేసి ఏం ధరల నుంచి ఏం ధరల వరకు ఉన్నాయన్నా?
60 నుంచి 1,10,000 వరకు ఉన్నాయన్న.
60 నుంచి 1,10,000 వరకు. మనకు వచ్చేసి మళ్ళీ పాలు ఎంత వరకు ఉంటాయన్నా?
స్టార్టింగ్ 6 నుంచి ఉన్నాయన్న, 6 లీటర్ల నుంచి.
స్టార్టింగ్ 6. ఓకే, మనకు చూసినారా ఫ్రెండ్స్, మనకు వచ్చేసి 60 నుంచి 1,10,000 వరకు ఉన్నాయంట. మనకు పాలు వచ్చేసి 6 నుంచి 10 వరకు, 10 వరకు అయితే ఉన్నాయన్నమాట. మనకు వచ్చేసి మనకు రేట్లు కనుక్కుందాం ఫ్రెండ్స్. చూసినారా, ఫస్ట్ హాఫ్ దగ్గర అయితే ఉందన్నమాట. అన్న, ఫస్ట్ హాఫ్ ఇప్పుడు జెర్సీ HF అనేది జెర్సా.
ఇది జెర్సీ అన్న.
మన ఇప్పుడు మనకు వచ్చేసి ఇది ఏం ధర చెప్తున్నా?
దీనికి 82 చెప్పినా, 7 లీటర్లు ఇస్తుంది, పూటకి 7 లీటర్లు ఇస్తుంది.
82. ఓకే, పూటకి 7 లీటర్లు. ఓకే, మనకు వచ్చేసి ఇప్పుడు 7 లీటర్లు ఇస్తుంది కదా, 82,000 చెప్తున్నావు. ఏమైనా తగ్గుతా అటు ఇటు
చెప్పిన తగ్గిస్తాను, 5-6 వేలు తగ్గిస్తాను.
వీడికి వస్తే?
తగ్గిస్తాను, 5-6 10,000 వరకు తగ్గింపు ఉంటుంది.
ఓకే ఓకే, ఇంకా మనం గ్యారంటీ చెప్పగలుగుతాం మన వాళ్ళకి?
షెడ్ కార్డ్ అయితే గ్యారంటీనా.
ఓకే,
ఆ 7 లీటర్లు చెప్పినా లీటర్ తక్కువ, 6 లీటర్లు అయితే గ్యారంటీ ఇవ్వకపోతే వాపసు కొట్టుకుంటాం, వేరే ఆవు ఇస్తాం.
అంతే. ఓకే, గుడ్డు మీద పడ్డా మనకి ఇక్కడ వచ్చేసి ఏమైనా తీసుకుంటాం మళ్ళీ ఇక్కడ?
ఇక్కడ పాలు పూరగా తగ్గిస్తే వేరే ఆవు ఇచ్చేస్తాం, ఆ ఆవు తీసుకొని వేరే ఆవు ఇస్తాం.
ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారు కదా, ఈ విధంగా అవుతుంది అనమాట. మన పచ్చ అయితే 82,000 అయితే చెప్పారు అనమాట. మనకు వచ్చేసి 7 నుంచి 6 వరకు అయితే పాలన అనమాట. అంటే ఇప్పుడు ఇది ఎన్ని తలావన్నా ఈనిందా ఇది?
మూడో అవుతుంది అన్న, ఈనిందన్న,
ఆడదున్నా మొగదున్నా?
మగదూడన్న.
మొగదూడనా? ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారా, మనకు ఫస్ట్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. 7-7 చూసేలో అయితే పాలన అనమాట. చూసినారా, మళ్ళీ సెకండ్ హాఫ్ దగ్గరికి వెళ్ళిపోయాం రండి. ఫ్రెండ్స్, ఇక్కడ మనం సెకండ్ హాఫ్ దగ్గరికి వచ్చిందనమాట. అన్న, సెకండ్ హాఫ్ కదా పనా?
ఇది సెకండ్ లాక్టేషన్ అన్న, సెకండ్ ఇతావు, 6 పళ్ళు ఉంది, ఇంకా కడలు కలపలేదు.
అంటే సెకండ్ ఇత. ఓకే ఓకే ఓకే
దీనికి 82 చెప్పిన ఏమన్నా తగ్గిస్తాం.
ఓకే ఓకే. అంటే ఇది ఈనాడానికి ఉందానా?
ఈనడానికి ఉందన్న, ఇంకా 2-3 రోజులు పడుతుంది ఈనడానికి, 4 డేస్ పడుతుంది, 4-5 డేస్ పడుతుంది.
అంటే ఇంకా 4 డేస్ పడుతుండొచ్చా ఇక్కడ? ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసినా 4 డేస్ అయితే పడుతుంది అంట మనకు వచ్చేసి. ఇప్పుడు దీన్ని ధర ఏం చెప్తున్నానా?
82,000 చెప్పినా, 82
82,000. అంటే ఒక మాట పాలు ఎంతవరకు ఇస్తుండొచ్చు?
6-7 ఇస్తుంది అన్న సెకండ్ ఇతావు.
ఓకే, సెకండ్ ఇతావు. మళ్ళీ ఫస్ట్ అంటే ఫస్ట్ ఈత ఎంతవరకు ఇస్తుందంట?
ఫస్ట్ ఇత 6-7 ఇచ్చిందంట.
ఓకే ఓకే,
నేను అదే విధంగా చెప్తున్నా, ఎందుకంటే మనం పిండలేదు కదా, ఈనడానికి ఉంది.
అవును. ఇప్పుడు మనకు వచ్చేసి చూసినారు ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి అయితే ఇప్పుడు ఈనాడానికి అయితే ఉందన్నమాట. ఈనాక పాలు మనం పిండి చెప్పడానికి అయితే వస్తుంది అనమాట. ఈనాడానికి ఉంది కాబట్టి ఏం చెప్పలేము. ఇప్పుడు వాళ్ళు చెప్పినట్టు ఇక్కడ మనకు 6 నుంచి 7 వరకు అయితే ఇస్తామంట. మనకు వచ్చేసి ఇది 82,000?
82.
ఇది కూడా 82,000 చెప్పినావు అన్న?
సేమ్ చెప్పిన.
సేమ్ రేట్ అంట మనకు వచ్చేసి. చూసినారా ఫ్రెండ్స్, ఇప్పుడు మనకైతే సెకండ్ కూడా అంతే రేట్ ఉందన్నమాట. మన థర్డ్ దిట్టుకి వెళ్ళిపోయాం రండి ఫ్రెండ్స్. థర్డ్ దిట్టుకి వచ్చి వచ్చిన అనమాట. మనకి ఇది వచ్చేసి క్లారిటీగా ఉందన్నమాట. మన అన్న దీనికి అదే పన?
ఇది 92,000 చెప్పినానా.
92,000.
8-8 ఇచ్చింది ఫస్ట్ ఇతకు.
8 8.
8-8 లీటర్లు ఇచ్చింది. లోకల్ ఆవు.
ఓకే.
తిరిగి మేసేది.
ఓకే, మనకు వచ్చేసి మళ్ళీ ఇంకా ఇక్కడ వచ్చి మనం తగ్గగలుగుతావా?
10,000 తగ్గుతామన్న.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారా మళ్ళీ ఈనిందానా?
ఏనా లేదన్న, ఏనా అనుకుంది. ఫస్ట్ ఇతకే 8-8 ఇచ్చిందన్న.
ఈనడానికి ఉంది. ఓకే, ఇప్పుడు మనకు వచ్చేసి
లోకల్ ఆవు, బయటికి వెళ్ళి వచ్చింది కాదు, లోకల్ ఆవు.
ఎన్ని తలా ఉంటుంది అనేది?
సెకండ్ ఇతదేనా, ఇంకా కడలు కలపలేదు, 6 పళ్ళ మీద ఉంది.
సెకండ్ అవుతుందా? ఆరు పళ్ళ మీద. మనకు వచ్చేసి చూసినారా ఫ్రెండ్స్, ఇక్కడ మనకు వచ్చేసి ఇది పొడుగు కూడా చూసి క్లారిటీ ఎట్లుందో మీరు కూడా అర్థమవుతుంది మీకు చూసి. చూసినారు కదా, మనకు వచ్చేసి తన్నుడు బిన్నుడు ఏముండదు. మనకు ఇక డైరెక్ట్ కూర్చొని పాలు ఉండుడే ఉంటుంది. ఇప్పుడు అంత కావచ్చు అంటే ఇప్పుడు ఇక్కడ చూసినారు కదా, ఈ విధంగా అవుతుందా అంటే ఈనడానికి అయితే 4 డేస్ పడుతుందా?
తన్నేటం ఏం లేదన్న, చూసుకోండి. చూసుకుని ఏమన్నా 4-5 డేస్లలో ఎంత సేమ్ రెండు.
ఓకే. రెండు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ రెండు ఆవులు అయితే ఈనాడనుకున్నా, రెండు అయితే అదే టైమే పడుతుంది అనమాట. మళ్ళీ థర్డ్ ఆవు కథ అయితే ఈ విధంగా ఉంది. మళ్ళీ ఫోర్త్ ఆవు దగ్గరికి వెళ్ళిపోయాం రండి ఫ్రెండ్స్. ఇక్కడ చూసినారా, ఫోర్త్ ఆవు దగ్గరికి వచ్చిందనమాట. అన్న ఫోర్త్ ఆవు కథ అయిపోయినా?
ఇది సెకండ్ లాక్టేషన్ అన్న.
అంటే రెండు అవుతా అంటే మీ దాంట్లో రెండు మొత్తం రెండు అవుతా ఆవులు వస్తాయా?
రెండు రెండు అయితే ఉన్నాయి.
రెండు అవుతాయి. మనకు వచ్చేసి దీని కథ అయిపోయాంలే.
ఇది సెకండ్ లాక్టేషన్, సెకండ్ అవుతుంది.
ఓకే ఓకే.
ఇది 8-9 ఇస్తుంది అన్న పూటకి.
ఓకే.
1,05,000 చెప్పిన.
1,05,000.
1,05,000 చెప్పిన.
8 9 అంటే ఈయనదానా?
ఏనా లేదన్న, టైం ఉంటుంది, 10 రోజులు ఉంటుంది ఇంకా.
ఇంకా 10 రోజులు. ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారా, మొత్తానికి అయితే ఇక్కడ సంగ చేయడానికి అయితే ఇంకా చాలా ఉందన్నమాట.
ఇంకా చాలా టైం ఉంది. ఇది కూర్చొని
కొంచెం ఇట్లా అదే ఇప్పుడు మనకు వచ్చేసి చూసినారు కదా, మనకి ఈ విధంగా అవుతుంది అనమాట. అంటే పాలు మినిమం ఎంతవరకు చెప్పుకోవచ్చు అన్న?
8-9 ఇస్తుంది అన్న.
8 9. ఓకే, మనకు వచ్చేసి రేటు 1,05,000.
1,05,000 చెప్పిన, తగ్గిస్తాను.
ఓకే, మనకు చూసారా, మనకు ఇక్కడ వచ్చినాక మళ్ళీ తగ్గుతుంది కూడా అన్నట. మనకు వచ్చేసి ఇది ఎన్ని తలా ఉంటుందన్నా?
సెకండ్ అవుతుంది అన్న, సెకండ్ అవుతుంది.
సెకండ్ అవుతుందా? ఓకే, చూసినారా ఫ్రెండ్స్, మళ్ళీ ఇక మనకు ఫోర్త్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. మనకు మళ్ళీ ఐదవ కథ ఏందో ఒకసారి అయితే దాని దగ్గరికి వెళ్ళిపోదాం. మనకు చూసినారు కదా, నెక్స్ట్ గో ఈ విధంగా అవుతుందన్నమాట. ఫ్రెండ్స్, ఇక్కడ ఐదవ దగ్గరికి అయితే వచ్చిందనమాట. ఇది విచిత్రంగా ఉంది ఆవు అయితే. అన్న దీనికి ఇది ఏంది చెప్పనా, ఇది మొత్తం గొర్రెలాగా ఉంది ఆవు, చెప్పు.
సాయిబాల్ అన్న ఇది, సాయిబాల్ అన్న.
శైవాలవా? మళ్ళీ చాలా మంది అంటారు మళ్ళీ పాలు ఎక్కువ ఇస్తే అంటారు, మళ్ళీ మిగతా ఎంత ఇస్తుందన్న?
ఇప్పుడు 6, 6.5 ఇస్తుందన్న.
6 6.5.
ఈనింది, ఖాళీగా ఉంది.
ఓకే. ఓకే, ఆల్లాగా మనకు వచ్చేసి ఎంత ఎన్ని అవుతుంది అంటానా ఇది?
ఇది సెకండ్ అవుతుంది అన్న, సెకండ్ అవుతుంది.
సెకండ్ అవుతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ చూసిన.
6 బళ్ళ మీద ఉంది.
ఓకే, మనకి ఇప్పుడు మనకి ఇంకా ఆడలేనా బోలేనా?
ఖాళీగానా.
ఆడలేగా. అంటే మినిమం పొద్దుగాల పాలు ఉంటారు కదా మీరు?
పొద్దుగాల 6.5, పొద్దునకి 6.5, 13 లీటర్లు ఇస్తుందన్న.
ఓకే.
సాయిబాల్ ఆవు.
ఓకే.
పాలు తెల్లగా మంచిగా ఉన్నాయి,
ఓకే, ఎంత రేట్ ఎంత వరకు చెప్తున్నా?
బర్రె పాలు లేక ఉన్నాయి, తెల్లగా పాలు.
85,000 చెప్పినాను.
85,000. నేను తగ్గగలుగుతా ఇక్కడ వస్తే సాయివాళ్ళ?
85,000, 2,000 తగ్గగలుగుతా.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారా, ఇదే ఆవు అనమాట. విచిత్రంగా ఉంది ఆవు అయితే.
సాయివాళ్ళ
ఇక్కడ మొత్తానికి అయితే ఇక్కడ మేక తలకాయల గొర్రె తలకాయలా ఉందన్నమాట. ఇది చూసినారు కదా, ఈ విధంగా అయితే ఉందన్నమాట. మనకు ఐదవ కథ అయితే ఈ విధంగా ఉంది. మనకు చూసినారు కదా, పొద్దుగాల కూడా మినిమం పాలు విండరు 6 నుంచి 7 వరకు అయితే నా కళ్ళ ముంగల్లో విండరు 6 నుంచి 7 వరకు అయితే ఇచ్చిందనమాట.
పిండేసినాం అన్న ఇప్పుడు
ఇక మొత్తానికి అయితే ఆరవ దగ్గరికి వెళ్ళిపోయాం రండి. చూసినారు కదా, ఇది ఎక్కడన్నా చూస్తే నాకు కామెంట్ చేయండి. ఈ ఆవు తెలిస్తే మీకు నాకు కామెంట్ చేయండి. ఆరవ కథ చెప్పనా?
అన్న. ఇది సేమ్ సెకండ్ లాక్టేషన్ అన్న, ఈనింది ఆవు.
ఓకే
కోడిదూడ అంటే మొగలాగా ఉంది.
ఓకే.
75,000 చెప్పిన అన్న.
75,000.
75,000 చెప్పిన. 5 5 ఇస్తుంది పాలు.
ఓకే
తగ్గిస్తా, రేటు అంతే ఉండదు.
ఓకే.
65 వరకు వస్తుండొచ్చు. 62.
అంటే ఇది ఎన్నో అవుతా ఉంటుందన్న?
సెకండ్ లాక్టేషన్ రెండో అవుతుంది.
సెకండ్ అంటే రెండు అవుతుంది అంట. ఓకే సరే, చూసినారు కదా అన్న, మినిమం పొద్దుగల పాలు ఉంటారు కదా, మళ్ళీ ఎంతవరకు ఇచ్చిందన్న?
ఇప్పుడు 5 5 ఇస్తుంది అన్న.
5-5.
5 5 ఇస్తుంది.
ప్రస్తుతానికి అయితే 5-5 చీరలు అయితే ఇచ్చిందంట ఫ్రెండ్స్. చూసినారు కదా, మనకు వచ్చేసి రెండో ఇస్తామంట మనకు. చూడగలగచ్చు. మనకు లాస్ట్ ఫైనల్ రేట్ ఎంతవరకు ఇస్తానా?
65, 62 వరకు వస్తుంది అన్న.
65, 62 వరకు అయితే వస్తా అంట. చూసినారా, దీని పొడుగు కూడా చూడొచ్చు. మనకైతే మొత్తానికి అయితే ఆరవ అనమాట. ఏడవ కథ దాని దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. అది ఇప్పటిదాకానైతే ఈనిందనమాట. చూసినారు కదా, మనకైతే ఆరవ అయితే ఈ విధంగా ఉందన్నమాట. రండి ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారా, అది ఏడవ దగ్గరికి వచ్చిందనమాట. అన్న ఏడవ కథ చెప్పనా?
ఇది ఈనిందన్న, మూడో అవుతుంది.
మూడో అవుతుందా? ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు కదా, మూడో అవుతావంట మనకు వచ్చేసి. మనకు అన్న దీని కథ చెప్పనా, ఇంకా చెప్పాలి.
ఇప్పుడు ఇది ఈనిందన్న, మూడో అవుతుంది ఆవు.
ఓకే ఓకే.
6.5 7 లీటర్లు ఇస్తుంది పూటకి.
6.5 7 లీటర్లు.
7 లీటర్లు ఇస్తుంది.
ఓకే.
78,000 చెప్పిన రేటు.
78,000.
78,000 చెప్పినా తగ్గిస్తాం.
ఓకే. మనకు వచ్చేసి చూసినారా అంటే ఎన్ని అవుతుంది ఉంటా మళ్ళీ ఇది?
మూడో అవుతుంది అన్న.
మూడు అవుతుందా?
మూడో అవుతుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారా మనకు వచ్చేసి మూడు అవుతావంట. మనకు వచ్చేసి 78,000 అయితే చెప్పారు అనమాట. అంటే పాలు ఎంతవరకు? 5 నుంచి 6?
5 నుంచి పూట 6.5 ఇస్తుంది, 7 ఇస్తుంది. అట్లా మనం మెయింటెనెన్స్ చేసే దాన్ని బట్టి ఇస్తుంది.
ఓకే ఓకే. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారా, దీని ముంగల కూడా వచ్చు. మనకు వచ్చేసి 6 నుంచి 7 వరకు మనం వెంటనే చేసే దాన్ని బట్టి మనకు ఎట్లా వెంటనే చేసి అన్ని పాలిస్తాను అనమాట. చూసినారా కదా, ముంగల కూడా చూడొచ్చు. దీనికైతే ఈ విధంగా ఉందన్నమాట. మనకు వచ్చేసి మన లాస్ట్ హౌస్ దగ్గరికి వెళ్ళిపోదాం రండి. మనకు దీనికి వచ్చేసి ఫైనల్ రేట్ వచ్చేసి ఎంత వరకు ఉంటుందన్న?
78 చెప్పినా తగ్గిస్తాం.
78,000 అయితే చెప్తారు, తగ్గిస్తారంట. చూసినారు కదా ఫ్రెండ్స్, చూసినారు కదా, ఇప్పుడైతే ఆవింది ఈనింది అనమాట. మనకు వచ్చేసి అంటే ఎన్ని గంటలు అవుతుందన్న ఈయన?
ఇప్పుడు అర్ధ గంట అవుతుంది అన్న.
అర్ధ గంట. ఇప్పుడు ఆ దూడ ఆడదున్నా మగదున్నా?
మొగదన్న.
మొగదా? ఇప్పుడు మనకు వచ్చేసి ఇప్పుడు దీని కథ చెప్పాలా, మీరు ముందుకెళ్ళండి చెప్పనా?
ఇది మూడో అవుతుంది అవన్న.
మూడు అవుతావు.
ఇప్పుడే ఈనింది, ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది ఈయన.
ఓకే ఓకే. ఇప్పుడు మనకు వచ్చేసి ఇది పాలు ఎంతవరకు ఇస్తుండొచ్చు? ఇప్పుడు సెకండ్ ఈత కూడా
7 8 ఇస్తుంది అన్న ఇది.
7-8.
7 8.
మళ్ళీ దీని ధర ఏం చెప్పగలుగుతున్నా?
95,000
95,000. తగ్గించగలుగుతాం. ఇక్కడ చూసినారా ఫ్రెండ్స్, ఇక్కడ దూడ అయితే ఇక్కడే ఉందన్నమాట మనకు వచ్చేసి.
ఇంకా మా ఇటం మళ్ళలేదు.
ఓకే, ఈ విధంగా అయితే ఉందన్నమాట. మనకు ఇప్పుడు 7-8 వరకు అయితే పాలిస్తుందంట. 95,000 అయితే చెప్తారనమాట. చూసినారు కదా, మనకు ఆవైతే ఇంకా మాయ కూడా అవ్వలేదు. ఈయన అయితే 1 అవర్ కూడా అవ్వలేదు, హాఫ్ అన్ అవర్ అవుతుంది అనమాట. మనకు వచ్చేసి ఇంకా టైం పట్టిద్ది. ఇంకా చూసినారు కదా, ఈ విధంగా అయితే ఆవులు ఉన్నాయన్నమాట మనకు వచ్చేసి. ఏం డైరీ ఫామ్ అంటే?
Akshaya dairy farm.
Okay friends, ఇక్కడ చూసినారా, మొత్తానికి అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట.